క్రీస్తు రక్త సంబంధులైన దేవుని సంఘమునకు సర్వలోకనాథుడైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మీరు, మీ కుటుంబాలు, మీ బిడ్డలు, దేవుని బిడ్డలారా, మన రాష్ట్రం అంతా కూడా అనేకమైనటువంటి మరి నష్టాల్లో ఉంది. మనం అందరం ప్రార్థన చేద్దాం. మన దేవుడు మనకు మన కుటుంబాల క్షేమం ఇచ్చే దేవుడు కదా. అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ఈ కల్వరి దీవెన కార్యక్రమం మీకు మీ కుటుంబాలకి దీవెనకరంగా ఉందని నమ్ముతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని మీరు ఇతరులకు పరిచయం చేయండి. కనీసం ఒక 10 మందికైనా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని మీరు పరిచయం చేసి దేవుని బిడ్డలారా దీని కొరకు ప్రార్థన చేయాలని ప్రభు పేరట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము ఒక చిన్న మాటను మనము ధ్యానం చేయబోతూ ఉన్నాం. ముందు హెచ్చరిక, అటు తర్వాత తీర్పు. దేవుని బిడ్డలారా, మనము అప్పుడప్పుడు మనందరం కూడా చూస్తూ ఉంటాం. చాలాసార్లు కొంతమంది అక్కడక్కడ మనము కృష్ణానది అలాగే కొన్ని చెరువుల దగ్గరికి వెళ్ళి ఉన్నప్పుడు ఒక హెచ్చరిక అనేటువంటి బోర్డు మనం చూస్తాం. ఆ హెచ్చరిక బోర్డు ఏం చెప్తుందంటే, ఇక్కడ ఊబి ఉంది, ఇక్కడ కరెంటు స్తంభం ఉంది, ఇక్కడ నష్టం ఉంది అని చాలాసార్లు మనకేం చెప్తారంటే మనకు ఒక హెచ్చరిక బోర్డు పెడుతూ ఉంటారు. ఏమంటారా, పోలీసు వారు మరి ప్రజల క్షేమాన్ని కోరి హెచ్చరిక చేస్తూ ఉంటారు. అంత మాత్రమే కాదు, అలాగే ఎవరైనా ఒక బ్యాంకులో లోన్ తీసుకున్నప్పుడు ఆ లోను వారు కట్టనప్పుడు ప్రభుత్వం వారు కూడా వెంటనే వారి మీద చర్యలు తీసుకోరు. కానీ కొన్నిసార్లు నోటీస్ ఇస్తారు, హెచ్చరిక చేస్తారు. ఆ హెచ్చరిక బోర్డు పెట్టిన తరువాతే వారి మీద సరైనటువంటి యాక్షన్ తీసుకుంటారు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మర్యాద గలవాడు, మన దేవుడు గౌరవం కలిగిన వాడు, మన దేవుడు ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా ఆయన దగ్గరే పాఠం నేర్చుకోవాలి. ఎందుకంటే దేవునికి మించిన మర్యాద కలిగిన వారు మరొక్కరు లేరని దేవుని సేవకుడిగా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు మీతో పంచుకునే అంశం దేవుని బిడ్డలారా, ముందు హెచ్చరిక, అటు తరువాత తీర్పు. దేవుని బిడ్డలారా గమనిద్దామా? పరిశుద్ధ గ్రంథములో లేఖనాల్లో మనం చూచినప్పుడు నినివే అనేటువంటి పట్టణానికి మన లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు తన సేవకుని పంపి అక్కడ వారికి ఒక హెచ్చరిక చేశాడు. ఇదిగో కొన్ని దినాలకి ఈ పట్టణం మీదకి నాశనం రాబోతుంది, ఈ పట్టణం మీదకి నష్టం రాబోతుంది అని దేవుడు తెలియజేశాడు. ఎందుకు ఆయన హెచ్చరిక చేశాడు అంటే, నినివే పట్టణములో ఉన్న ప్రజలందరూ కూడా భయంకరమైన పాపములో ఉన్నారట, చెడుతనములో ఉన్నారట. దేవుడు వారికి తెలియజేసింది ఏంటంటే, ఇక్కడ మీకు ముందుగా హెచ్చరిక చేస్తూ ఉన్నామని దేవుడు ఒక హెచ్చరిక తన సేవకుడైనటువంటి యోనా ద్వారా ఒక్క దినము ఒక్క వర్తమానం విన్నప్పుడు ఆ ఊరిలో ఉన్న వారందరూ కూడా దేవుని తట్టు తిరిగారు, గోనిపట్ట కట్టుకున్నారు. ప్రభువు తన మీదకి రాబోతూ ఉన్నటువంటి ఉగ్రతను దేవుడు తప్పించి ఆ నినివే పట్టణ ప్రజలందరినీ రక్షించాడు కదా. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందామా? ఆ నినివే పట్టణ వారికి మాత్రమే కాదు దేవుని బిడ్డలారా, ఆనాడు సొదొమ గొమొర్రా పట్టణానికి కూడా ప్రభు ఒక హెచ్చరిక చేశాడు. అక్కడికి దేవుని దూతలు వెళ్ళి ఆ దేవుని దూతలు నినివే పట్టణములో ఉన్న వారికి ఆ రోజున ఎప్పుడైతే లోతు ఇంటిలోనికి వెళ్ళి ఒక హెచ్చరిక చేసినప్పుడు ఆ లోతు కుటుంబము అక్కడ వారు మాత్రమే ఆ హెచ్చరిక లోబడ్డారు. కానీ ఆ లోతు కుమార్తెలు వివాహం చేసుకునే వారికి కూడా చాలా ఎగతాళిగా అనిపించిందట. ఏంటి, దేవుడి పట్టణాన్ని నాశనం చేస్తాడా అని వారు ఏమాత్రం కూడా లెక్క చేయలేదండి. ఈరోజు కూడా గమనించాలి. అందుకనే బైబిల్ సెలవిస్తుంది దేవుని బిడ్డలారా, ఈ చివరి దినాల్లో కడవరి దినాలలో నినివే పట్టణానికి అలాగే సొదొమ గొమొర్రా పట్టణాలకి దేవుడు ఏ విధముగా హెచ్చరిక చేశాడో ఈ రోజున దేవుని వాక్యము అనేక రీతుల్లో సువార్త అందించబడుతూ ఉంది. యేసు క్రీస్తు రక్తములో ఎవరైతే కడగబడతారో, ఎవరైతే యేసు యొద్దకు వచ్చి వారి పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి ఎవరైతే దేవుని తట్టు తిరుగుతారో వారందరూ రక్షించబడతారు. దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథములో మొదటి అధ్యాయము ఆఖరి వచనము రాయబడిన మాట, మొదటి అధ్యాయము 33వ వచనం అంటాడు, ఎవరైతే ఆయన ఉపదేశమును విని ఎవరైతే ఈ లోకములో అంగీకరిస్తారో వారు సురక్షితముగా ఉంటారట. కీడు వచ్చునన్న భయము లేకుండా వారి లోకములో బ్రతుకుతారు. అమలారా, ఈరోజు దేవుని ఉపదేశం వింటున్నావా? వాక్యం వినతారు, అంగీకరిస్తున్నావా? అంగీకరిస్తే ప్రభు అంటున్నాడు, ఆ రోజున ఒక్కడైనటువంటి హిజ్కియా దగ్గర కూడా హెచ్చరిక వెళ్ళింది. హిజ్కియా, నీ ఇంటిని నువ్వు చక్కబెట్టుకో, ఇదిగో నీ ఇంటి నువ్వు చక్కబెట్టుకోమని హిజ్కియా దగ్గరికి వెళ్ళి హెచ్చరిక చేసినప్పుడు ఆ హిజ్కియా అనేటువంటి వ్యక్తి తన జీవితంలో ఏం చేశాడో తెలుసా దేవుని బిడ్డలారా? గోడ తట్టు తిరిగి తన హృదయాన్ని దేవుని వైపు తిప్పుకొని తన భక్తిని దేవుని దగ్గర కనపరిచాడు. ప్రభువా, నేను ఎలా నీతిగా నడిచానో, ఎలా నేను కృపలో నన్ను జ్ఞాపకం చేసుకోమని కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయగా దేవుడు హిజ్కియాని ఏ విధముగా మరలా తిరిగి ఆయుష్నిచ్చి పొడిగించాడో అలాగే ప్రభువు నిన్ను కూడా ఈ కడవరి దినాలలో దేవుని బిడ్డలారా, మనము ఈ లోకములో విడవబడే గుంపులో ఉండకుండా ఎత్తబడే వధువు సంఘములోనికి రావాలి అంటే దేవుని హెచ్చరికను ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని హెచ్చరికను ఎప్పుడు కూడా పక్కన పెట్టొద్దు. దేవుని బిడ్డలారా, ఆయన ముందుగా హెచ్చరిక చేస్తూ ఉన్నప్పుడు నేను సరి చేసుకొని ప్రభు వైపు నువ్వు తిరిగితే దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా నీ భక్తిని అంగీకరించి పరలోక రాజ్యానికి ఆయన నిన్ను సిద్ధం చేస్తాడు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. ఈ వర్తమానములు వింటున్న బిడ్డలందరినీ దీవించి నీ రాకడకు సిద్ధం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.